జాతీయ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు rahulgandhi ఇటీవలి కాలంలో చాలా దూకుడు కనబరుస్తున్నారు. నిజానికి ప్రధానమంత్రిని ఢీ అంటే ఢీ అంటూ ఢీకొనేటటువంటి స్థాయిలో ప్రకటనలు జారీ చేస్తున్నారు. లోక్సభలో కానీ ఇతరత్రా కానీ తనకు రావాల్సినటువంటి సమయాన్ని తీసిపుచ్చుకుంటూ ప్రసంగాలు చేస్తున్నారు. ఇదంతా చాలా చూడడానికి బాగానే ఉంటుంది. కానీ చరిత్ర పట్ల, భారత స్వాతంత్రానంతర కాలంలో దేశం అనుసరించినటువంటి విదేశాంగ విధానం పట్ల, రక్షణ వ్యవహారాల పట్ల, మన దేశంలో ప్రధానులుగా వ్యవహరించినటువంటి వాళ్ళు గతంలో వ్యవహరించినటువంటి తీరు పట్ల స్పష్టమైనటువంటి అవగాహన, చారిత్రకమైనటువంటి అధ్యయనం లేకుండా rahulgandhi కొన్ని దుందుడుకు ప్రకటనలు చేయడం అనేటటువంటి దాని మీద ఇప్పుడు అభ్యంతరాలు వ్యక్తం అవుతున్నాయి. అసలు రాహుల్ గాంధీకి ఏమైంది? ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు? ఏం మాట్లాడదలుచుకున్నాడు? దాని యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయి? కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభావం ఎలా పడుతుంది అనే చర్చ మొదలైంది. నిజానికి ఇటీవల కాలంలో ఆయన చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో మరణించినటువంటి అరుణ్ జైట్లీకి సంబంధించి రెండు వేల ఇరవైలో ఆయన తనను బెదిరించారు, కాంగ్రెస్ను బెదిరించారు అన్నట్లుగా చేసినటువంటి ప్రకటన కానీ, Donald Trump India economy dead economy, భారత ఆర్థిక వ్యవస్థ మృత వ్యవస్థ అంటూ చేసినటువంటి దాన్ని సపోర్ట్ చేసుకుంటూ అది నిజమే కదా అని చెప్పడం కానీ, ఇంకా సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ఎందుకు ఆపేశారు అనేటటువంటి ప్రశ్న కానీ, లేదంటే ఐదు విమానాలను భారతదేశం ఎందుకు కోల్పోయింది అనేటటువంటి ప్రశ్న కానీ, అమెరికాకి చేరువ కావాలా, రష్యాకి చేరువ కావాలా, భారతదేశం భవిష్యత్తులో ఎటువంటి విధానాన్ని అనుసరించాలి, ఎంతవరకు ఎటువంటి విదేశాంగ విధానాన్ని అనుసరించింది అనే విషయంలో క్లారిటీ లేనటువంటి ప్రకటనలు కానీ, ఇవన్నీ rahulgandhi రాజకీయ భవిష్యత్తుని, దాంతోపాటు దేశ రాజకీయ భవిష్యత్తుని సైతం కొన్ని సందర్భాల్లో విషమంగా మార్చుతున్నటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మరో ఇరవై ఏళ్ల పాటు రాజకీయాన్ని నడపగలిగినటువంటి వయసు రీత్యా చూసిన జాతీయ ప్రధాన ప్రతిపక్షం కావడం, గతంలో సుదీర్ఘ కాలం పాటు పరిపాలించినటువంటి పార్టీ కావడము, భారతీయ జనతా పార్టీ కంటే చాలా కాలం తీసుకుంటే కనుక గ్రాండ్ ఓల్డ్ పార్టీగా ఉండడం, ఇవన్నిటి నేపథ్యంలోని బీజేపీ ఎంతకాలం పరిపాలించినా ఎప్పటికప్పుడు దిగక తప్పదు కనుక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రస్తుతానికి ఆల్టర్నేటివ్. అందువల్ల ఆ పార్టీ తరపున ప్రధానమంత్రి అభ్యర్థి రేసులో ఉన్నటువంటి rahulgandhi విదేశాంగ విధానం, దేశ రక్షణకు సంబంధించినటువంటి విషయాల మీద కొంచెం ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. నిజానికి ఈ రోజుల్లో యుద్ధం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లోని ముందుకు కొనసాగించేటటువంటి వాతావరణం ఉండదు. పాకిస్తాన్ తోటైనా ఏ దేశంతోటైనా యుద్ధం సుదీర్ఘకాలం కొనసాగేటటువంటి వాతావరణం ఇప్పుడు యుద్ధాల కాలం కాదు. నిజానికి ఆపరేషన్ సింధూర్ని చాలా స్ట్రాటజిక్ టైంలోనే మానేశారని చెప్పాలి. ఎందుకంటే చైనా లాంటి దేశాలు నిజానికి నలభై ఏళ్ళుగా చైనా ఎక్కడ యుద్ధాలు చేయట్లేదు. చైనాని చూస్తే కనుక అమెరికాతో సైతం పోటీ గడగలిగినటువంటి ఆర్థిక సంపత్తి, అదే సమయంలో సైనిక సంపత్తి కలిగినటువంటి చైనా చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న దేశాలతో కూడా వివాదాలు పెట్టుకుంటుంది తప్ప యుద్ధాలు చేయట్లేదు. అంటే ఇది యుద్ధాల కాలం కాదు అనేది స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నటువంటి దేశం. ఉక్రెయిన్ రష్యా చూసాము, ఎటు తేలట్లేదు, చిన్న పెద్ద అనేది లేదు. యుద్ధం అంటూ మొదలైతే దీర్ఘకాలం కొనసాగుతుంది. అందువల్ల ఇప్పుడు పీఓకేను మనము ఆక్రమించే స్థాయి వచ్చింది, అయినప్పటికీ కూడా మనం ముందుకెళ్ళలేదు అనేటటువంటి ప్రకటన కానీ, ట్రంప్కి సంబంధించినటువంటి ప్రకటనలు కానీ, నిజానికి భారతదేశం స్వాతంత్రానంతర కాలంలో చూస్తే తొలి దశలో నెహ్రూ లిబరల్ ధోరణితో ఉంటూ కొంత చైనాకి అమెరికాకి సన్నిహితంగానే వ్యవహరించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మన మీద దాడి చేసినప్పుడు కూడా అమెరికా యొక్క సహకారాన్ని ఆశించినట్లుగానే లేఖల ద్వారా వెల్లడవుతుంది. అంటే ఆ తర్వాత కాలంలోనే అమెరికా పాకిస్తాన్కి బాగా చేరువ కావడము, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి మనము రష్యాకి చేరువ కావడం అనేది జరిగింది. ఆ సమయంలోనే సింధు నదీ జలాల ఒప్పందం పంతొమ్మిది వందల అరవైలో కుదిరినప్పుడు నెహ్రూ పాకిస్తాన్కి లిబరల్గానే ఆ వెసులుబాటు కల్పించారు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ దుందుడుకు వ్యవహారం ఉండడం, అయినా భారతదేశం మాత్రము శాంతి కాముక దేశంగానే ఉంటూ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది ప్రాంతాల్లో జమ్మూ అండ్ కాశ్మీర్ని ఆక్రమించి పీఓకేని వాళ్ళు కొంత ఆక్రమి వన్ థర్డ్ ప్రాంతాన్ని జమ్మూ అండ్ కాశ్మీర్లో వన్ థర్డ్ని ఆక్రమించినప్పుడు కానీ, ఆ తర్వాత మనము యుద్ధాన్ని మనం జయించినటువంటి దశలో కూడా యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్లలేదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో కూడా మనం జయించినటువంటి స్థాయిలో కూడా ఒప్పందమే కుదుర్చుకుని మన ప్రాంతాలనే మనం కాపాడుకున్నాం. ఇక డెబ్బై ఒకటి ప్రాంతానికి వచ్చేటప్పుడు సంపూర్ణ విజయం సాధించినప్పటికీ మనం ఎటువంటి షరతులు లేకుండానే పాకిస్తాన్కి చెందినటువంటి బందీలుగా పట్టుబడినటువంటి డెబ్బై ఐదు వేల మంది సైనికుల్ని, పాకిస్తాన్ సైనికుల్ని ఎటువంటి షరతులు లేకుండా బేషరతుగా విడిచిపెట్టేశాం. డెబ్బై ఒకటిలోనే నిజానికి పీఓకేని తీసుకోవాలంటే ఇందిరాగాంధీ టైంలో పీఓకేని వచ్చేస్తుంది మన భారతదేశానికి. అయినా శాంతి కాముక దేశం కావడం వల్ల ఒక యుద్ధాన్ని అడ్డు పెట్టుకుని ఏది సాధించడం సాధ్యం కాదు. సాధించాలనేటటువంటి కాంక్ష కానీ కోరిక కానీ మనకు లేకపోవడం వల్లే మనం శాంతి కాముకంగా వెళ్ళిపోయాం. తర్వాత కార్గిల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చూస్తే కనుక కార్గిల్ వారిలో కూడా మనం పైచేయి సాధించిన మన దేశానికే మనం పరిమితమయ్యాం తప్ప పాకిస్తాన్ మీద ఆధిపత్యం ప్రదర్శించాలని కానీ పాకిస్తాన్ని జయించాలని కానీ కాంక్షను వెల్లడించలేదు. ఇది కార్గిల్ అయితే ప్రత్యేకంగా బీజేపీ టైంలో జరిగింది. అంతకుముందు అన్నీ కూడా కాంగ్రెస్ టైంలో జరిగినాయి. మన యొక్క లక్ష్యం అనేటటువంటిది, భారతదేశ లక్ష్యం అనేటటువంటిది శాంతి మాత్రమే తప్ప పాకిస్తాన్ మీదో, నేపాల్ మీదో, శ్రీలంక మీదో, లేదా చైనా మీదో ఏదో దుందుడుగ్గా చర్యలు చేసుకోవడం కానీ యుద్ధాలు చేయడం కానీ మన యొక్క మన యొక్క విదేశాంగ విధానంలో భాగమే కాదు. దానిని స్పష్టంగా అర్థం చేసుకోకుండా పాకిస్తాన్ తోటి పై చేయి సాధిస్తాము, సాధించేటప్పుడు మనం వదిలేసుకున్నాం అనేటటువంటిది కానీ, లేదంటే అమెరికా అధ్యక్షుడు donaldtrump చేస్తున్నటువంటి ప్రకటనలు విశ్వసనీయమని నమ్మడం కానీ, ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు అక్కడ ఉండేటటువంటి అనేక సమస్యల కారణంగా ప్రపంచంలో ఉండేటటువంటి ఐదు యుద్ధాలు నేను ఆపాను, పాకిస్తాన్, భారతదేశం అంటే ప్రధానంగా ఆసియా ఖండంలో కీలకమైనటువంటి దేశాలుగా ఉన్నటువంటి చైనా తర్వాత కీలకంగా ఉన్నటువంటి భారత్ పాక్ల మీద తన ఇన్ఫ్లుయెన్స్ ఉంది, తన ప్రభావానికి పరిమితమై పనిచేస్తాయి ఇవి అంటూ తనను తాను చాటి చెప్పుకోవడానికే ట్రంప్ ఎలాంటి ప్రకటనలు చేయడము, చైనా ఎటు మాట వినదు కనుక చైనాకు ఒక హెచ్చరికగా కూడా భారతదేశం పాకిస్తాన్ తన గుప్పిట్లో ఉన్నాయని చెప్పుకోవాలనేటటువంటి ఒక దుగ్ధ, దాంతో అందులోని నోబెల్ శాంతి బహుమతికి తన పేరు ప్రతిపాదించుకుని తాను రేసులో ఉన్నానని నిరూపించుకోవాలనేటటువంటి ఒక కాంక్ష. దీనివల్ల ట్రంప్ చేస్తున్నటువంటి ప్రకటన మీద అసలు భారతదేశం పార్లమెంట్లో చర్చించడమే సమయం వృధా కింద మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక యుద్ధం అంటూ మొదలైన తర్వాత విమానాలు కోల్పోవడము ఇవన్నీ సర్వసాధారణమైనటువంటి విషయాలు. వాటిని ఏదో పెద్ద ఇష్యూలా చేసి రాజకీయం చేయాలనుకోవడం కానీ, రష్యా లాంటి దేశాలతోటి మనకు ఉండేటటువంటి మైత్రి చాలా సుదీర్ఘకాలంగా కొనసాగుతుంది. అదే సమయంలో అమెరికాతో పోల్చి చూస్తే కనుక అమెరికాలో ఇప్పుడు మన నలభై లక్షల మంది భారతీయులు అక్కడ ఉపాధి వివిధ రంగాల్లోనే ఉన్నారు. వారు వేల కోట్ల రూపాయలని భారతదేశానికి విదేశీ మారక ద్రవ్య రూపంలో పంపుతూ ఉన్నారు. అంతేకాకుండా అమెరికాతో చూసినా మనం తొలి దశలో నెహ్రూ ఉన్నప్పుడు అమెరికాతో కొంత సత్సంబంధాలు ఉన్నాయి. తర్వాత మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ టైంలోనే అమెరికాతోటి అణు విద్యుత్ ఒప్పందం కుదుర్చుకున్నాం. అంటే అమెరికాని ఎక్కడ కూడా దూరం పెట్టేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా మనం ట్రంప్ ఏదైనా చర్యలు తీసుకున్నా సామరస్యంగా పరిష్కరించుకోవాలి తప్ప ట్రంప్ ఇంకో మూడు సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయేటటువంటి అధ్యక్షుడి కోసం ఆ దేశంతో ఉండేటటువంటి సంబంధాలని మనం తెంచుకునేటటువంటి పరిస్థితి లేదు. అదే సమయంలో రష్యాతో సుదీర్ఘకాలంగా కొనసాగుతున్నటువంటి ఆయుధ ఇంధన సరఫరాలకు సంబంధించి కూడా మనము తెంచుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు. అందువల్ల విదేశాంగ విధానంలో చాలా బ్యాలెన్స్డ్గా యాక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వెంటనే దుందుడుకుగా ట్రంప్ స్థాయిలో మనం ప్రకటనలు చేసేటటువంటి వాతావరణం మనకు లేదు. దీనిని అర్థం చేసుకునే ఎవరైనా పెద్ద నాయకులు ప్రకటనలు జారీ చేయడం కానీ, వాళ్ళు మాట్లాడేటటువంటి విధానాల్లో కానీ, ప్రభుత్వాన్ని నిలదీసే విధానంలో కానీ దేశీయ అంతర్గత విషయాల మీద ఎక్కువగా, అంటే ఉపాధి కల్పన, ఆర్థిక పరిస్థితులు, ఇతరత్ర అనేక అంశాల మీద ప్రభుత్వాన్ని నిలదీయడం తప్పులేదు. రాజకీయంగా దాని మీద యుద్ధాలు కూడా చేయొచ్చు. కానీ విదేశాంగ విధానము నిజానికి తొలి దశ నుంచి, స్వాతంత్రానంతర కాలం నుంచి ఇప్పటి వరకు కూడా విదేశాంగ విధానము ఒకే తీరులో, ఒకే తరహాలో, కొద్ది మార్పులు తప్ప ఒకే తరహాలో ఉంటూ వచ్చింది. ఇప్పుడు ఆ విదేశాలతో వ్యాపారం, రక్షణకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా భారతదేశ విధానాలు ఏమీ పెద్దగా మార్పు లేవు. అయినా కూడా రాజకీయంగా ప్రయోజనం ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఇప్పటికిప్పుడు పార్లమెంట్లో కానీ, లేదంటే భారతీయ జనతా పార్టీ మీద కానీ ఒక పై చేయి సాధించాలనే ఉద్దేశంతో rahulgandhi చేస్తున్నటువంటి ప్రకటనలు భారతదేశ చరిత్ర, శాంతి కాముకమైనటువంటి బ్రాండ్, మనకున్నటువంటి బ్రాండ్ని పక్కన పెడుతూ దుందుడుగ్గా వ్యవహరిస్తున్నటువంటి శైలికి నిదర్శనగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇది భవిష్యత్తులో రాహుల్ గాంధీకే ఒక గుదిబండగా మారేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇరవై ఏళ్ల రాజకీయ కెరీర్ ముందున్నటువంటి rahulgandhi కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎక్కేటటువంటి పరిస్థితి వచ్చిన ప్రతి సందర్భంలోనే ఆయనే ప్రధాని అయ్యేందుకు అవకాశం ఉంటుంది. బీజేపీ ఎప్పుడోకప్పుడు బీజేపీ సుదీర్ఘకాలం, ఇప్పటికే ఇరవై ఇరవై తొమ్మిది వచ్చేటప్పటికే పదిహేను ఏళ్ల పాటు సుదీర్ఘ పరిపాలన అవుతుంది కనుక ప్రభుత్వ వ్యతిరేకత పెరిగినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ ఫోర్స్ అవుతుంది. అటువంటి అప్పుడు ప్రధానమంత్రి పదవిని చేపట్టాల్సినటువంటి బాధ్యత కూడా rahulgandhi మీద ఉంటుంది.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తన భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, విదేశాంగ విధానము, రక్షణ వ్యవహారాలు వీటిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే జాతీయ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రకటనలు జారీ చేయాల్సి ఉంటుంది. కేవలం తాత్కాలికమైనటువంటి లబ్ధి కోసమో లేదంటే ప్రధానమంత్రి narendramodi మీద పైచేయి సాధించడానికో రాజకీయం చేస్తే కనుక అది కాంగ్రెస్ పార్టీకి సైతము ఇబ్బందులు సృష్టించేటటువంటి అవకాశమే కనిపిస్తోంది.